డాక్టర్ గరిమెళ్ళ బాలకృష్ణ ప్రసాద్ విగ్రహం ఏర్పాటుకు కృషి చేస్తామని Tirupati జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ తెలియజేశారు. అభినయ అన్నమయ్యగా సంగీత ప్రియుల గుండెల్లో స్థానం సంపాదించుకున్న డాక్టర్ గరిమెళ్ళ బాలకృష్ణ ప్రసాద్ ఆదివారం సాయంత్రం మృతి చెందిన విషయం విదితమే. కాగా మంగళవారం ఉదయం Tirupati భవానీ నగర్లో గల గరిమెళ్ళ బాలకృష్ణ ప్రసాద్ నివాసానికి చివరిసారిగా వీడ్కోలు పలకడానికి అనేక మంది సంగీత ప్రియులు, అభిమానులు, రాజకీయ నాయకులు, ప్రజాప్రతినిధులు, మేధావులు తరలివచ్చారు. ఈ సందర్భంగా Tirupati జిల్లా collector S Venkateshwar doctor Garimella Balakrishna Prasad పార్థివ దేహాన్ని దర్శించి ప్రభుత్వ అధికార లాంఛనాలతో జాతీయ జెండాను కప్పి పుష్పాంజలి ఘటించి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా జిల్లా collector doctor S Venkateshwar city cable Krishnateja ప్రతినిధితో మాట్లాడుతూ డాక్టర్ గరిమెళ్ళ బాలకృష్ణ ప్రసాద్ విగ్రహాన్ని ఏర్పాటు చేయడానికి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తామని తెలియజేశారు. అన్నమాచార్య కీర్తనలను విశ్వవ్యాప్తం చేయడంలో భాగంగా పుస్తక ప్రసాదాన్ని శ్రీవారి భక్తులకు అందజేసినందుకు కృషి చేస్తామని ఆయన తెలియజేశారు.
పాల్పంచుకోవడానికి వచ్చినప్పుడు చాలామంది కూడా అది రిక్వెస్ట్ చేస్తున్నారు, ఆయన విగ్రహం ఏర్పాటు చేయాలని. అదేవిధంగా ఇంకొన్ని కూడా రిక్వెస్ట్ చేస్తున్నారు. ఇవన్నీ ఖచ్చితంగా కూడా ప్రభుత్వం దృష్టికి ఖచ్చితంగా తీసుకెళ్ళడం జరుగుతుంది. ప్రస్తుతానికైతే ఈరోజు అంత్యక్రియలు ప్రభుత్వ లాంఛనాలతో పూర్తి చేసుకున్న తర్వాత కొన్ని రోజుల తర్వాత ఇవన్నీ కూడా ప్రభుత్వం దృష్టికి ఖచ్చితంగా తీసుకెళ్తాం. ఖచ్చితంగా ఇది టీటీడీ చైర్మన్ గారితో అదేవిధంగా ఈఓ గారితో కూడా వెంటనే మాట్లాడడం జరుగుతుంది. ఇది కూడా పునరుద్ధరించాలని ఒకసారి వాళ్ళతో చెప్పి తదనుగుణంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
అలాగే టీటీడీ పాలక మండలి సభ్యురాలు పనబాక లక్ష్మి మాట్లాడుతూ అభినవ అన్నమయ్య డాక్టర్ గరిమెళ్ళ బాలకృష్ణ ప్రసాద్ మరణం జాతికి తీరని లోటుగా అభివర్ణించారు. బాలకృష్ణ ప్రసాద్కు పద్మశ్రీ ఇవ్వాలని ప్రభుత్వాన్ని కోరనున్నట్లు తెలియజేశారు.
టీటీడీ బోర్డు తరఫున మేము ఆయనకి నివాళులు అర్పిస్తూ ఉన్నాము. మా చైర్మన్ బిఆర్ నాయుడు గారు అనివార్య కారణాల వల్ల ఆయన ఇక్కడికి రాలేకపోయారు. ఆయన కూడా ఆయన యొక్క సందేశాన్ని వారి కుటుంబ సభ్యులకి చెప్పమని కూడా చెప్పడం జరిగింది. నేను ఇక్కడికి వచ్చినాక ఆయన ఉన్నటువంటి ఆయన శిష్యులైతేనేమి, ఆయన అభిమానులైతేనేమి ఇక్కడ పాట రూపంలో ఆయనకి నివాళులు అర్పించటం నేను చూడడం జరిగింది. నిజంగా ప్రతి ఒక్కళ్ళు కూడా ఎంతో బాధాతప్త హృదయంతో ఈరోజు గరిమెళ్ళ ప్రసాద్ గారికి పాట రూపంలో వాళ్ళు నివాళులు అర్పిస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఆయనకి నిజంగా పద్మశ్రీ అవార్డు ఎందుకు రాలేదో నాకు కూడా అర్థం కావట్లేదు. ఎందుకంటే ఇంత మంచి గాయకుడు మన అందులో మరో అన్నమయ్యగా అన్నమయ్య కీర్తనలు దాదాపు 1000 కీర్తనలకి స్వరకల్పన చేసినటువంటి మహానుభావుడు ఆయన. అటువంటి మహానుభావుడికి మరి ఏ విధంగా అది ఎలా మిస్ అయిందో నాకు కూడా బాధగా ఉంది. ఖచ్చితంగా రేపు 25వ తారీఖున టిటిడి బోర్డు మీటింగ్ ఉంది. దానిలో వీరందరి కోరికని, వారిదే కాదు నాది కూడా, దీన్ని నేను తప్పకుండా ఆయనకి పద్మశ్రీ అవార్డు కోసం మనం రికమెండ్ చేయాలని చెప్పని కూడా నేను దాన్ని ఆ ప్రస్తావన కూడా లేవనెత్తుతాను. నిజంగా ఆయన్ని కోల్పోవడం మన తిరుమల Tirupati దేవస్థానంలో వాళ్ళకే కాకుండా అన్నమాచార్య కీర్తనలు ఇష్టపడే ప్రతి ఒక్కళ్ళు కూడా ఎంతో బాధపడే సమయం ఇది. నిజంగా ఈ బాధను ఎవరూ తీర్చలేరు కూడా.